అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలో ఉన్న రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, కంచికచర్ల వైపు నేను ఈ మధ్య చూసిన వెంచర్లలో నాకు పర్సనల్గా ది బెస్ట్గా అనిపించిన వెంచర్ మీరు చూస్తున్న ఈ సూపర్ వెంచర్. డెవలప్మెంట్స్లో ఎక్కడా రాజీ పడకుండా వెంటనే ఇంటి నిర్మాణానికి మరియు భవిష్యత్తు అవసరాల కొరకు భరోసాగా ఇన్వెస్ట్మెంట్గా చేసుకునేందుకు వీలైన అద్భుతమైన సూపర్ వెంచర్. మీరు చూస్తున్న ఈ అద్భుతమైన సూపర్ వెంచర్ ఉన్న ఏరియా వచ్చి విజయవాడ to హైదరాబాద్ నేషనల్ హైవేకి మరియు కంచికచర్ల to మధిర హైవేకి, అలాగే నవ్యాంధ్ర రాజధాని అమరావతికి అతి దగ్గరగా ఉన్న కంచికచర్ల మండలం గొట్టుముక్కల గ్రామ పంచాయతీలో డెవలప్మెంట్ చేయబడిన సూపర్ వెంచర్. ఊరికి ఆనుకొని చుట్టూ ఇళ్ల నివాసాల మధ్య 60 అడుగుల రోడ్డు ఫేసింగ్తో డెవలప్మెంట్స్ అన్నీ పూర్తి చేసుకొని అమ్మకానికి సిద్ధంగా ఉన్న వెంచర్. ఈ అద్భుతమైన వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్ 60 అడుగుల మెయిన్ రోడ్ ఫేసింగ్ కలిగిన వెంచర్. కంచికచర్ల బస్టాండ్ నుండి మరియు హైదరాబాద్ నేషనల్ హైవే నుండి కేవలం 2 కిలోమీటర్ల దగ్గరలోనే మన ఈ సూపర్ వెంచర్. కంచికచర్లలో ఉన్న ప్రముఖ ఇమ్మెక్యులేట్ డిగ్రీ కాలేజీకి అతి దగ్గరగా ఈ వెంచర్ ఉంది. అలాగే మన ఈ వెంచర్కి అతి దగ్గరగా అక్షర డిగ్రీ కాలేజీ ఉంది. మరియు మధిర హైవేకి కనెక్టివిటీగా మన వెంచర్కి ముందు రోడ్డు ఉంది. అలాగే ప్రపోజల్ శాటిలైట్ రైల్వే స్టేషన్కి కేవలం కిలోమీటర్ దగ్గరలోనే ఈ వెంచర్. మరియు అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి కేవలం 1.5 కిలోమీటర్ల దగ్గరలోనే ఈ వెంచర్. రాజధాని అమరావతి కోర్ క్యాపిటల్కి కేవలం 20 నిమిషాల ప్రయాణంలోనే చేరుకోవచ్చు. మరియు ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజెస్ అయిన ఎంఈఆర్, మిక్, ఆర్కే, అమృతసాయి మొదలగు ఇంజనీరింగ్ కాలేజీలకు కేవలం 10 నిమిషాల ప్రయాణంలోనే మన ఈ వెంచర్ ఉంది. 100 ఎకరాలలో నిర్మించే రైల్వే స్మార్ట్ కార్గో హబ్ చేరువలో మరియు 100 ఎకరాలలో నిర్మించే ఫిల్మ్ ఇండస్ట్రీకి అతి చేరువలోనే ఈ వెంచర్. ఈ వెంచర్లోని డెవలప్మెంట్స్ విశాలమైన 30 అడుగుల తారు రోడ్లు, వెంచర్ మొత్తానికి ఐరన్ ఫెన్సింగ్ ఏర్పాటు మరియు మోడల్ ఎంట్రన్స్ గేటు ఏర్పాటు, రోడ్లకు ఇరువైపులా రెవెన్యూ ప్లాంటేషన్, స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు.
ఈ అద్భుతమైన వెంచర్లో గజం రేటు కేవలం 6,499 రూపాయలు మాత్రమే. ఈ సూపర్ వెంచర్ని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న మన ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని అందిపుచ్చుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. Thank you.